దీనికోసం మనం ఎన్నో మందులు వాడి, పెయిన్ కిల్లర్స్ వాడి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్తో బీపీలు పెరిగిపోవటము, అన్నిటికన్నా ముఖ్యం కిడ్నీలు పోతున్నాయి. సో ఇలా సైడ్ ఎఫెక్ట్స్తో మళ్ళీ దాన్ని పట్టుకుని ఇంకో డాక్టర్ల దగ్గరికి పోవటం, ఇట్లా చాలామంది సఫర్ అవుతున్నారు. ఎప్పుడైతే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళల్లో 18, 25, 6, 30 సంవత్సరాల మధ్యలో వాళ్ళు వస్తే డిప్రెషన్కి లోనవుతున్నారు. ఎందుకంటే అదేమో ఒక్క పట్టాన తగ్గదు, ఎన్ని మందులు వాడినా తగ్గదు. పోనీ ఎన్నిసార్లు ఎన్ని డాక్టర్ల దగ్గర పోయినా పెయిన్ కిల్లర్స్ వాడతారు, లేదంటే ఫిజియోథెరపీకి పోతారు, ఫిజియోథెరపీ సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ చేసుకుంటారు. కానీ రూట్ లెవెల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి, అవి కరెక్ట్ అవ్వదు, దాన్ని కంటిన్యూ చేయరు. ఇలా మిస్ మ్యాచ్ వల్ల చాలామంది సరిగా అది తగ్గించుకోకపోగా దాని మీద విపరీతమైన మానసిక ఒత్తిడితో వాళ్ళు డిప్రెషన్కి లోనవటం అనేది నేను చాలా నా 25, 26 సంవత్సరాలు ఈ రోజుకి కంప్లీట్ అవుతా ఉంది. ఈ 26 సంవత్సరాల్లో ఇలాంటి పేషెంట్లు చాలా వరకు చూసాం. అంటే ఇలాంటి పెయిన్ మనం ఐడెంటిఫై చేసుకొని డయాగ్నోసిస్ అర్థమయ్యేటట్టు పేషెంట్కి చెప్పి ఈ పెయిన్ని రికరెన్స్ అంటే రిపీట్ కాకుండా మళ్ళీ తిరగబడకుండా ఉండడానికి ఏం చేయాలి, వాళ్ళ జీవన విధానము, అలాగే రీహాబిలిటేషన్ పద్ధతి విధానము, న్యాచురోపతి విధానాన్ని కంబైన్డ్ చేసి ఇంటిగ్రేటెడ్గా ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయగలిగితే ఇది పర్మనెంట్గా తగ్గిపోతుంది.